రైనీ సీజన్లకు ఎంటర్ అవగానే ఫస్ట్ భయపడేది ఏంటి- ఎవరంటే దీర్ఘకాలికమైన ఊపిరితిత్తులకు సంబంధించిన సమస్యలతో బాధపడేవాళ్ళు. ఈ దీర్ఘకాలికమైన ఊపిరితిత్తుల సమస్య అంటే మొట్టమొదటగా అందరికీ గుర్తొచ్చేది, మనం గుర్తు చేసుకోవాల్సింది ఆస్తమా, అలర్జిక్ బ్రాంకైటిస్. అలానే స్మోకింగ్ వల్ల ఎవరైతే లంగ్స్ డ్యామేజ్ అయ్యి సిఓపిడికి, క్రానిక్ బ్రాంకైటిస్ బారిన పడ్డారో వాళ్ళకు కూడా ఈ రైనీ సీజన్, వింటర్ సీజన్ అంటే చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. అలానే ఎవరైతే దీర్ఘకాలికంగా లంగ్స్ డ్యామేజ్తో, అది కోవిడ్ వల్ల కావచ్చు, లేదంటే ఇంతకు ముందు వచ్చిన టీబీ వల్ల కావచ్చు, ఊపిరితిత్తుల లోపల రంధ్రాలు పడిపోయి బ్రాంకెక్టాసిస్ లేదంటే ఇంటర్స్టిషియల్ లంగ్ డిసీజ్తో బాధపడుతున్నారో వాళ్ళల్లో కూడా సమ్మర్ దాటి రైనీ సీజన్లోకి వచ్చామంటే చాలా ఇబ్బందికి గురవుతుంటారు అనమాట. ఎందుకు ఇలా జరుగుతుంటుంది అంటే, సాధారణంగా ఒకసారి సీజన్ మారినప్పుడు రెండు రకాల ప్రాబ్లమ్స్ మనం గమనిస్తూ ఉంటాం. ఒకటి ఏంటంటే ఎగ్జాజర్బేషన్స్ అంటాం. అంటే అంతవరకు కంట్రోల్లో ఉన్న లంగ్ డిసీజెస్ అన్ని ఒకసారిగా విజృంభిస్తాయి, symptoms ఎక్కువ అవుతుంటాయి. ఇలా జరగడానికి రెండు కారణాలు అనమాట. ఒకటి ఏంటంటే ఇన్ఫ్లమేషను, రెండోది ఇన్ఫెక్షన్. అందరికీ తెలిసిందే, రైనీ సీజన్ రాగానే అందరం చూస్తూ ఉంటాం, వైరల్ ఇన్ఫెక్షన్స్ చాలా విపరీతంగా వచ్చేస్తూ ఉంటాయి. డెంగ్యూ కావచ్చు, మలేరియా కావచ్చు, అలానే రెస్పిరేటరీ సిన్సిషియల్ వైరస్ కావచ్చు, ఇన్ఫ్లుయెన్జా వైరస్ ఇన్ఫెక్షన్ కావచ్చు, స్వైన్ ఫ్లూకి సంబంధించిన ఇన్ఫెక్షన్స్ కావచ్చు, మనకు తెలిసింది ఎలానో కోవిడ్కి సంబంధించిన వైరల్ ఇన్ఫెక్షన్స్. సో సమ్మర్లో ఇవి చాలా తక్కువగా ఉంటాయి. ఒకసారి రైనీ సీజన్ బిగిన్ అవ్వగానే వాతావరణంలో ఉన్న తడి వల్ల కానీ, మనకు ఈ- ఈ మాయిశ్చరైజ్ దానివల్ల కానీ ఏంటంటే విపరీతంగా ఈ ఇన్ఫెక్షన్స్ వస్తూ ఉంటాయి. ఎవరైతే ఈ వైరస్ ఇన్ఫెక్షన్ బారిన పడతారో వాళ్ళల్లో ఎగ్జాజర్బేషన్స్ ఎక్కువ చూస్తూ ఉంటాం. అలానే ఈ చల్ల గాలి వచ్చినప్పుడు, గాలి దుమారాలు కొట్టినప్పుడు, సో అంతవరకు కంట్రోల్లో ఉన్నది అనుకున్న దీర్ఘకాలికమైన ఈ లంగ్ డిసీజ్, ముఖ్యంగా సిఓపిడి, బ్రాంకైటిస్ అండ్ ఆస్తమా ఒక్కసారిగా ఎగ్జాజర్బేషన్లోకి వెళ్తారనమాట. చల్లగాలికి నడిచినప్పుడు, చల్లటివి తిన్నా తాగినా, ఆ చల్ల వాతావరణంలో తిరిగినప్పుడు ప్రాపర్గా ప్రొటెక్షన్ లేకుండా సడన్గా తుమ్ములు రావడం, ముక్కు కారడం, ముక్కు మూసుకుపోవడం, గొంతులో నస, దగ్గు, ఛాతి బిగువుగా అనిపించడం, పిల్లి కూతలు రావడం, కొంచెం దూరం నడిచినా మెట్లు ఎక్కినా ఆయాస పడిపోతూ ఉండడం, ఇవి మనం ఈ సాధారణంగా ఇవి చూస్తూ ఉంటాం. ఇవన్నీ ఏంటంటే మనకి ఇన్ఫ్లమేటరీ ఎగ్జాజర్బేషన్స్ అనమాట. అలా కాకుండా ఇన్ఫెక్షన్కి వచ్చినప్పుడు ఏంటంటే కొంతమందిలో ఇటువంటి symptoms కనిపిస్తాయి, కానీ ఒక్కసారిగా న్యూమోనియాగా అవి కన్వర్ట్ అవ్వచ్చు అనమాట. ఎప్పుడైతే న్యూమోనియాగా కన్వర్ట్ అవుతున్నాయో టెంపరేచర్ ఎక్కువ రావడం, కఫం ఎక్కువ రావడం, కఫం రెడ్గా రావడం, ఆయాస పడిపోవడం, ఛాతిలో నొప్పి రావడం, ఇవన్నీ న్యూమోనియాకి సంబంధించిన లక్షణాలతో కొంతమంది హాస్పిటల్స్కి వస్తూ ఉంటారు. వీళ్ళకి ఏంటంటే ప్రాపర్గా ఎక్స్రే తీసి చూసి న్యూమోనియా ఉందా లేదా చూసుకోవడం, అలానే కంప్లీట్ బ్లడ్ పిక్చర్ చేసి తెల్ల రక్త కణాలు ఎలా ఉన్నాయో చూసుకోవడం, కఫంగానుంటే కఫంకి టెస్టింగ్ పంపించి అది వైరల్ ఇన్ఫెక్షనా, బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్, లేదంటే ఫంగల్ ఇన్ఫెక్షన్ వల్ల వచ్చిందనేది చూసుకోవడం. ఎందుకంటే ఈ సీజన్లో ఎక్కువ మంది ఈ పెద్దవారు వాకింగ్కి వెళ్తూ ఉంటారు. సో వాతావరణంలో వచ్చిన మార్పుల వల్ల వీళ్ళకి న్యూమోనియా వచ్చే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉంటాయి. అందుకని తప్పనిసరిగా స్ఫూటం కల్చర్ టెస్ట్ చేసి చూసుకొని ఎటువంటి క్రిముల వల్ల వీళ్ళకి ఇన్ఫెక్షన్ వచ్చిందో మనం ప్రాపర్గా ఐడెంటిఫై చేసుకున్నప్పుడు దానికి సంబంధించిన medicines ఇస్తే చాలా వరకు ఏంటంటే ఆ ప్రాబ్లమ్ని హాస్పిటలైజేషన్ వరకు వెళ్లకుండా మనం ఇంటి దగ్గరే ట్రీట్ చేసుకోవచ్చు. కొన్ని సందర్భాల్లో ఎవరికైతే రెసిస్టెన్స్ పవర్ బాగా తక్కువ ఉందో, షుగర్తో బాధపడుతున్నారు, ఇమ్యూన్ సప్రెషన్ మెడికేషన్ మీద ఉన్నారు, ఏదైనా ట్రాన్స్ప్లాంట్స్ లాంటివి జరిగినాయి కిడ్నీ కానీ లివర్ కానీ, వాళ్ళల్లో ఏంటంటే మిగతా వాళ్ళతో పోలిస్తే చాలా ఎక్కువగా న్యూమోనియా బారిన పడుతూ ఉంటారు. ఇటువంటి వాళ్ళల్లో రోగనిరోధక శక్తి తక్కువ ఉంది కాబట్టి fungal infections, atypical bacterial infections కూడా చాలా ఎక్కువగా వస్తాయి. సో ఇటువంటి వాళ్ళని మాత్రం మనం అజాగ్రత్త చేయకుండా తగ్గిపోతుంది అని కాకుండా ప్రాపర్గా ఎవాల్యుయేట్ చేసి అవసరమైతే కఫం రానప్పుడు, లంగ్స్లో ఇన్ఫెక్షన్ కనిపిస్తున్నప్పుడు బ్రాంకోస్కోపీ ద్వారా మనమే లోపలికి వెళ్ళి అక్కడ ఉండే కఫం అంతా కడిగి తీసి పరీక్షకు పంపించడం, as early as possible treatment కానీ బిగిన్ చేసుకుంటే లైఫ్ థ్రెటనింగ్ సిచ్యువేషన్స్ రాకుండా, ఐసీయూ అడ్మిషన్స్, వెంటిలేషన్కి వెళ్లకుండా మనం వీళ్ళలో జాగ్రత్తలు తీసుకోవచ్చు. ఇవి జాగ్రత్తలు తీసుకోవడం ఎంత ముఖ్యం, స్మోకింగ్ ఉండేవాళ్ళు స్మోకింగ్ ఆపేయడం. సో ఆల్రెడీ దీర్ఘకాలికమైన వ్యాధులతో బాధపడే వాళ్ళు ఈ ఇన్హేలర్స్ ఉంటాయన్నమాట. వాళ్ళు ఏంటంటే సమ్మర్లో బాగుంది కదా అని చాలా వరకు ఇన్హేలర్స్ ఆపేస్తారు. అలా కాకుండా డాక్టర్ చెప్పిన విధంగా యాంటీ అలర్జీ మెడిసిన్స్ని, ఇన్హేలర్స్ని కంటిన్యూ చేసుకోవడం, అన్నిటికంటే ముఖ్యంగా డయాబెటీస్ని కంట్రోల్లో ఉంచుకోవడం, ఎందుకంటే వీళ్ళలో చాలా ఈజీగా ఇన్ఫెక్షన్స్ వచ్చేస్తుంటాయి. అలానే అడల్ట్ వ్యాక్సినేషన్, మనకి ఇప్పుడు చాలా మంచి వ్యాక్సిన్స్ అవైలబుల్ ఉన్నాయి. ముఖ్యంగా ఇన్ఫ్లుయెన్జా వ్యాక్సిన్, దీన్ని ఫ్లూ షాట్ అంటాం. ప్రతి సంవత్సరం ఇది తీసుకున్న దానివల్ల ఒక fifty to sixty percent viral pneumonia బారిన పడకుండా మనం కాపాడుకోవచ్చు. అలానే న్యూమోకోకల్ వ్యాక్సిన్స్ రెండు రకాలు ఉన్నాయి, ప్రివెనార్ థర్టీన్ అలానే న్యూమోవాక్స్ ట్వంటీ త్రీ అని. ఇవి మన శరీర తీరుకి మనకు అండర్లయింగ్ ప్రాబ్లంకి అనుగుణంగా సంవత్సరం గ్యాప్లో లేదంటే ఐదు సంవత్సరాల గ్యాప్లో తీసుకున్నప్పుడు ఆ బ్యాక్టీరియల్ న్యూమోనియాస్ని బారిన పడకుండా ఇంకొక ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ మనల్ని మనం కాపాడుకోవచ్చు. ఎవరైతే ఈ చిన్నపిల్లలు కానీ పెద్దవారు కానీ ఇమ్యూనిటీ తక్కువ ఉంది, దీర్ఘకాలికమైన లంగ్స్ డిసీజ్తో బాధపడుతున్నారో వాళ్ళు ఇటువంటి వ్యాక్సిన్స్ని డాక్టర్ చెప్పిన విధంగా తీసుకుంటే fifty to sixty percent life threatening pneumonias బారిన పడకుండా వాళ్ళని వాళ్ళని కాపాడుకోవచ్చు.